అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 14వ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వారాహి తల్లి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. తులారాశి వారికి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు తప్పనిసరి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి మనోభావాలను దెబ్బతినకుండా జాగ్రత్త వహించాలి. అనవసరమైనటువంటి ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త వహించాలి. గందరగోళ పరిస్థితుల నుంచి తెలివిగా బయటపడతారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరిస్తారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. అదేవిధంగా మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించినటువంటి పనులను పూర్తి చేస్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలదు. వ్యాపారాది రంగంలో మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది. ఎలాంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో మీ యొక్క పరిధిని మించినటువంటి విషయాలలో తలదూర్చవద్దు. తోటివారి సూచనలు పాటించడం చాలా మంచిది. వ్యాపారంలో మీరు చేసే ఆలోచనలను ఎదుటివారితో పంచుకోవడం ద్వారా సాధ్య అసాధ్యాలను అంచనా వేయవచ్చు. శుభయోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాన్ని సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా వేయటం చాలా మంచిది. దూర ప్రయాణ సూచన ఏర్పడిన కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. ఆరోగ్య విషయాలలో వైద్యులను సంప్రదిస్తారు. వ్యాపారంలో నిర్ణయాలు కలిసి వస్తాయి. దైవబలం కాపాడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో విజయాన్ని సాధిస్తారు. ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. శ్రద్ధ తగ్గకుండా చూసుకోవాలి. ఆస్తిని వృద్ధి చేస్తారు. ప్రారంభించినటువంటి పనులు స్థిరచిత్తంతో పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. బుద్ధిబలం బాగుంటుంది. కుటుంబ సహకారం ఏర్పడుతుంది. దృఢ సంకల్పాలు నెరవేరును. బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. మీ యొక్క రంగాలలో అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారం ఏర్పడుతుంది. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది.
అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఒక శుభవార్తను వింటారు. మనోబలం పెరుగుతుంది. అవసరానికి ఆర్థిక సహాయం లభిస్తుంది. బంధువులతో పరుపచ్చాలు రాకుండా జాగ్రత్త వహించాలి. అకారణ కలహ సూచన ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. శాంతంగా వ్యవహరించాలి. ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. పెద్దల సలహాలు తప్పనిసరి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహించాలి. గందరగోళ పరిస్థితుల నుంచి తెలివిగా బయటపడతారు. ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. నిర్మలమైనటువంటి మనసుతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఏర్పడడం. ఆర్థికంగా ఆశాజనకంగా ఉంటుంది. అందరినీ కలుపుకొని పోవడం చాలా మంచిది. అనుమతుల సలహాలు మేలు చేస్తాయి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్యాలను చేరుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఆర్థికంగా స్థిరపడతారు. తోటివారితో ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అపార్థాలకు తావివ్వవద్దు. తోటివారి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలను పొందుతారు. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యవద్దు. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన. చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. ఉద్యోగంలో మరింత ఆనందంగా పనిచేస్తారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సమాజంలో పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం. స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగును. వ్యాపార విస్తరణలో అవరోధాలు తొలగును. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగును. తులారాశి వారికి గణపతి ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తూ.